హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మన ముఖం ఎంత అందంగా ఉన్నా కానీ మన మెడ దగ్గరికి వచ్చేసరికి వెనక సైడ్ కానీ సైడ్ కానీ చాలా నల్లగా ఉంటుందండి. ఎంత రుద్దినా ఒక్కొక్కసారి అది పోదు. దానికి నేను ఇప్పుడు చెప్తాను, చాలా ఈజీగా పోతుందండి. మీకు లైవ్లోనే రాసి రుద్ది క్లీన్ చేసి కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. దానికోసం ఒక గిన్నె తీసుకోండి. తీసుకొని ఉప్పు వేసుకోండి. రాళ్ళ ఉప్పు అంటాం కదా, ఆ ఉప్పు వేసుకోండి. వేసుకొని దాంట్లో రెండు చెంబుల వరకు గోరువెచ్చని నీళ్ళు పోసుకోండి. చల్లనీళ్ళు పోయొద్దు, కొద్దిగా లైట్గా వేడిగా ఉన్నట్టుగానే చూసుకోండి. రెండు చెంబులు పోసి ఉప్పు కరుగుతుంది కదా, ఈజీగానే కరిగిపోద్ది ఉప్పు. కరిగిన తర్వాత ఇప్పుడు మామూలుగా కాటన్ది ఒక క్లాత్ తీసుకోండి. అది ఏదైనా పర్వాలేదు, మనం రెగ్యులర్గా వాడుకునే తుండైనా కానీ పర్వాలేదు, తీసుకోండి. తీసుకొని ఆ వేడి నీళ్ళల్లో ముంచండి. తుండంతా బాగా నానేలాగా ఒక్క నిమిషం అలా పెట్టండి, ఎందుకంటే ఉప్పు పీల్చుకోవాలి కదా, అందుకోసమని. ఇప్పుడు మీరు గట్టిగా పిండండి. ఆ తుండిని పిండేసిన తర్వాత ఆ నెక్కి ఆ తుండిని చుట్టేసేయండి. మొత్తం చుట్టేసి మీరు ఒక పావు గంట వరకు అది అలానే ఉంచేసేయండి. అలా ఉంచడం వలన ఏమవుతుందంటే మనకి ఆ బ్లాక్ నలుపు ఉంది చూసారా, అది కొంచెం మెత్తబడుతుంది అనమాట, నానుద్ది. ఉప్పు వేసాం కాబట్టి ఇంకా బాగా మనకి ఈజీగా మనం వేసుకునేటప్పుడు, ప్యాక్ వేసుకునేటప్పుడు ఈజీగా మనకి వచ్చేస్తుంది అనమాట. నలుపు బయటకు వస్తుంది, మన కలర్ మనకి కనిపిస్తుంది. మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి. అలా ఒక పావు గంట సేపు ఆ తుండు ఆ మెడ మీద పెట్టేసి వదిలేసేయండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో బేకింగ్ సోడా వేసుకోండి, ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఆ తర్వాత కోల్గేట్ పేస్ట్ వేస్తున్నానండి. మీ దగ్గర కోల్గేట్ పౌడర్ కూడా ఉంటుంది కదా, పౌడర్ ఉన్నా కానీ వేసుకోండి, లేదు పేస్ట్ ఉంటే పేస్టే వేసుకోండి. ఒక రెండు బ్రష్ల వరకు సరిపడా వేసుకోండి. బేకింగ్ సోడా పేస్టు మనం వేసాము ఇప్పుడు. ఆ తర్వాత మనం వేసుకోవాల్సింది బియ్యపు పిండి అండి. చాలా బాగా నలుపుని బయటకు తీసుకొని వస్తుంది అనమాట బియ్యపు పిండి. చిన్నపిల్లలకు కూడా నలుగు పెడుతూ ఉంటాము. బియ్యపు పిండి వేసుకోండి రెండు స్పూన్ల వరకు. ఇప్పుడు నిమ్మకాయ ఒక చెక్క పిండేసేయండి. నిమ్మరసం నిమ్మరసం సరిపోకపోతే మళ్ళీ మనం తర్వాత పిండుకోవచ్చు. ఫస్ట్ ఎక్కువ పిండొద్దండి, చూసి కొంచెం తక్కువనే పిండండి. ఇప్పుడు కలపండి. కలిపినప్పుడు మనకు అర్థమైపోద్ది అనమాట. ఇప్పుడు కలుపుతున్నాం కదా, ఇప్పుడు ఏం చేయాలంటే కొబ్బరి నూనె ఒక స్పూన్ వరకు కొబ్బరి నూనె వేసుకోండి. కొబ్బరి నూనె వేసుకోవడం వలన మనకి మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. ఆ తర్వాత చాలా బాగా మనకి రిజల్ట్ కూడా తీసుకొని వస్తుంది. కొబ్బరి నూనె ఒక స్పూన్ వేసి కలపండి. కలిపితే ఇప్పుడు మనకు కొంచెం ఇంకొంచెం మనకి పడతాయి. నీళ్ళు అస్సలు పోయొద్దండి, మీరు నీళ్ళు పోయకుండా నిమ్మరసం మాత్రమే వేసుకోవాలండి. అంటే ఇందాక మనం కట్ చేసుకున్నాం కదా, అందులో ఇంకొంచెం నిమ్మరసం ఉంటుంది కదా, అదే వేయండి. నిమ్మరసం వేసిన తర్వాత ఏమవుద్దంటే బేకింగ్ సోడా ఉన్ను మనం కోల్గేట్ పేస్ట్ వేసుకున్నాం కాబట్టి కొంచెం మనకి నొరగ వస్తుంది. అంతే. వేసి బాగా కలపండి. కొంచెం తిక్కుగానే కొంచెం గట్టిగానే ఉన్నట్టుగా చూసుకోండి, మరీ కారిపోయినట్టుగా చూడొద్దు. ఇప్పుడు మెడకి రాసుకుందామండి. మనం తుండు తీసేసేయండి. తీసేసిన తర్వాత ఇప్పుడు ఈ ప్యాక్ అన్నది మీరు మెడకి అప్లై చేయండి. అప్లై చేసేటప్పుడు కూడా మీరు జస్ట్ అలా రాసేసేయండి. కొంచెం ఒత్తుగానే మెడకి ఎక్కడైతే నల్లగా ఉందో ఆ భాగంలో ఒత్తుగానే రాయండి, మరీ పలసగా రాయొద్దు. ఫస్ట్ మీరు మసాజ్ ఏం చేయొద్దు. రాసి ఒక పావు గంట ఇరవై నిమిషాలు ఈ విధంగా వదిలేసేయండి. వదిలేసిన తర్వాత ఇప్పుడు ఈ ప్యాక్ అన్నది మెడకే కాదండి, మోచేతుల దగ్గర నల్లగా ఉంటుంది చూసారా, అక్కడ వేసుకోవచ్చు. మోకాళ్ళు ఉంటాయి కదా, మోకాళ్ళ దగ్గర కూడా చిప్పలు నల్లగా ఉంటాయి, అవి కూడా అక్కడ కూడా వేసుకోవచ్చు. ఇది పాదాలకు కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఈ ప్యాక్ నల్లగా అనిపించిన చోటల్లా ప్యాక్ వేసుకోవచ్చు. చాలా మంచి ప్యాక్ అనమాట ఇది. ఇలా వేసిన తర్వాత ఒక పావు గంట ఇరవై నిమిషాలు మీరు అలా వదిలేసేయండి. అప్పుడు టమాటా ముక్క తీసుకోండి. తీసుకొని దాంతో మీరు మసాజ్ చేయండి. ఫస్ట్ నెమ్మదిగా చేయండి, ఎందుకంటే అది కొంచెం మెత్తబడాలి కదా, అందుకని చేసిన తర్వాత ఇప్పుడు మీరు ఫాస్ట్గానే మసాజ్ లాగా కొంచెం రుద్దండి గట్టిగానే. రుద్దుతూ ఉంటే మీకు మీరు ఇప్పుడే చూస్తారు మురికి అన్నది మీకు ఎలా వస్తుంది నెక్కకి అని చెప్పి. మనం సబ్బుతో ఊరికే స్నానం చేసి వస్తే ఒంటికి పట్టిన మురికి పోదండి. మళ్ళీ బయట ఉన్న పొల్యూషన్ వల్ల మనకి ఇంకా బాగా పడి మీద ఇంకా నల్లగా తయారవుతున్నాం కదా. ఇలాంటప్పుడు మీరు వారానికి ఒక్కసారి ఇలా చేశారంటే రెండు సార్లకే మీకు పూర్తిగా మీ నెక్ అన్నది బ్లాక్ నుంచి వైట్గా వచ్చేస్తుంది. కావాలంటే మీరు ట్రై చేసి చూడొచ్చండి, రిజల్ట్ చాలా బాగా వస్తుందన్నమాట. మీకు లైవ్లోనే చూపిస్తున్నాం కదా చూడండి. టమాటాతో బాగా రుద్దిన తర్వాత అయిపోయింది మనకి అనుకున్నప్పుడు, ఇప్పుడు ఇందాక నిమ్మరసం చెక్క మిగిలింది కదండి మనకి, ఆ నిమ్మరసం చెక్క కూడా తీసుకొని వచ్చి మళ్ళీ రుద్దండి మొత్తం నెక్ అంతా. ఇప్పుడు ఇంకా ఏమన్నా కొద్దిగా ఉంటే బయటకు వచ్చేస్తుంది మెడ. మీకు స్నానం చే అంటే ఈ ప్యాక్ మీరు ఎప్పుడు వేసుకోవాలంటే స్నానంకి ముందు వేసుకోవాలన్నమాట. ఎందుకంటే అంటుద్ది కదండి, స్నానంకి ముందు చేసుకుంటే ఈ ప్యాక్ చాలా మంచిది. నిమ్మరసంతో కూడా రుద్దిన తర్వాత ఇప్పుడు స్నానం చేసి వచ్చి మీకు చూపిస్తామండి. చాలా మంచి ప్యాక్ అనమాట. తప్పకుండా అందరికీ షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. మీకు నచ్చితే కామెంట్ కూడా చేయండి ఎలా ఉంది ఈ ప్యాక్ అన్నది కూడా. ఇంకా మీకు ఏమన్నా కొద్దిగా శనగపిండి కలుపుకొని మనం వేసుకుందాము ప్యాక్కి అనుకుంటే కొద్దిగా శనగపిండి కలిపి వేయండి. ఇప్పుడు మా ఇప్పుడు రుద్దుతున్నాం కదా, రుద్దేటప్పుడు కూడా మీరు మసాజ్ చేసేటప్పుడు కూడా కొద్దిగా బియ్య పిండి వేసుకొని చేసుకుంటాము అంటే చేయండి, అలా కూడా ఇంకా మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు స్నానం చేసి వచ్చిన తర్వాత నెక్ చూపిస్తున్నాను చూడండి, చాలా మీకు మంచి రిజల్ట్ అన్నది వస్తుంది అనమాట. మీకు తెలుస్తుంది తేడా అనేది మీకే తెలుస్తుంది. స్నానం చేసేటప్పుడే మీకు తేడా తెలుస్తుంది అన్నమాట. చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది ఆ శరీరం అన్నది, చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారికి రిజల్ట్ అన్నది చాలా బాగా మనకి తెలుస్తుంది. మీకు నచ్చితే అలాగే అందరికీ షేర్ చేయండి, ఒక లైక్ చేయండి, కామెంట్.